Chandrababu నాయుడు గారి ముందు ఇప్పుడు మరొక అతిపెద్ద సవాలు అదేంటి అంటే రెండు అంశాలు. ఒకటి, సక్సెస్ఫుల్గా అయితే ప్రభుత్వాన్ని రన్ చేసుకుంటున్నారు Chandrababu నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో అనేది కేంద్రం ఒక్క ప్రధాన ఉద్దేశం. అలాగే కేంద్రం కూడా ఆంధ్రప్రదేశ్కి పూర్తిగా సహకరిస్తుంది. బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మేము గుర్తు చేసుకున్నాం అన్నట్టుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గురించి ప్రస్తావించడం, అదే నేపథ్యంలో ఇచ్చిన కేటాయింపుల గురించి మాట్లాడడం, ఢిల్లీ ఎన్నికల ప్రచారంలో కూడా చంద్రబాబుని వాళ్ళు ఒక రకంగా ఉపయోగించుకోవడం, ఎందుకంటే కూటమిలో భాగంగా ఉన్నారు కాబట్టి తెలుగువారు ఎక్కువగా ఉన్న నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఆయన ప్రచారం చేయడం, ఇదంతా రేపొద్దున్న అక్కడ పాజిటివ్ కనుక వస్తే ఖచ్చితంగా అది ఆయనకే కలిసి వచ్చే కాలమే. లేదు అంటే ఇప్పుడు అది వచ్చే వరకు కూడా ఎనిమిదో తేదీ వరకు కూడా ఢిల్లీ ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు కూడా ఒక సవాలే, ఏం జరగబోతుంది. వస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు దాన్ని ఆ క్రెడిట్ తమ ఖాతాలో వేసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. అంతకంటే ముందు రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికలు కానీ, అలాగే ఈ మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి, కౌన్సిలర్కి సంబంధించి కొన్ని చోట్ల వాయిదాలు పడుతున్నాయి, గొడవలు అవుతున్నాయి, యుద్ధాలు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా అంటే ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించడం అనేది ఒక ఎత్తు. అలాగే ఇవన్నీ గ్రౌండ్ లెవెల్లో ఇటువంటి తప్పు ఖచ్చితంగా అని చెప్పి చూసి చూడనట్టు వదిలేస్తున్నారు అనేది కూడా ఒక వినికిడి. ఇలాంటి నేపథ్యంలో ఇవన్నీ రేపొద్దున గెలుపోటములు డిసైడ్ చేస్తాయా, గెలుపోటములు ప్రభావితం చూపిస్తాయంటే ఖచ్చితంగా చూపిస్తాయి. అలా ఉన్నా సరే ఆ ఒత్తిడిని తట్టుకొని గెలిచి నిలవగలిగితే Chandrababu నాయుడు గారు సక్సెస్ అయినట్టే. లేదైతే మాత్రం అది ఒక పరీక్షా కాలం, ఒక సవాలు. ప్రస్తుతం అదే నడుస్తుంది. ఫలితాల తర్వాత ఒక క్లారిటీ వస్తుంది.